హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం కాలీఫ్లవర్తో గోబీ అయితే తయారు చేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది. లిటిల్ కిచెన్లోకి వెళ్దాం రండి, తయారు చేసేసుకుందాం. హాయ్ అండి, నేను మీ రజనీని. ఈరోజు అయితే మనం కాలీఫ్లవర్తో గోబీ అయితే తయారు చేసుకుందాం. ఇలా నీట్గా అయితే తీసేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని నాలుగు సార్లు అయితే వాష్ చేసుకోండి. కావాల్సిన ఐటమ్స్: కార్న్ఫ్లవర్ ఒక బౌలు, చిల్లీ సాస్, కరివేపాకు, పచ్చిమిర్చి నాలుగు కాయలు అయితే ఇలా కట్ చేసుకోండి, కొత్తిమీర, పాలకూర, ఆనియన్స్ ఇలా అయితే తీసుకోండి. ఒక బౌలు కార్న్ఫ్లవర్, తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, అన్ని మసాలాల పేస్ట్, అల్లం, వెల్లుల్లి, లవమొగ్గ, లాలిక్కాయ, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర పేస్ట్, చిల్లీ సాస్, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పాలకూర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆనియన్స్, ఒక ఎగ్. ఎగ్ అయితే తీసుకుని బాగా మిక్స్ చేయండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం పలుసుగా కలుపుకోండి. చూడండి, ఈ క్వాంటిటీ అయితే రావాలి. ఇలా మనం తయారు చేసుకున్న కాలీఫ్లవర్ అన్నీ కూడా ఇందులో వేసుకుని బాగా మ్యాష్ చేసుకుందాం. ఇలా అయితే మొత్తం ముక్కలకన్నీ కూడా బాగా పట్టించుకోండి. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా బాగా పట్టించుకోండి. చూడండి, ప్రతి ముక్కకి కూడా ఇలా అయితే పట్టించుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పెట్టేసుకోండి. బాండ్లీ పెట్టేసుకుని బాగా హీట్ అవనిద్దాం. మనం తయారు చేసుకున్న పీసెస్ అన్నీ కూడా వేసేసుకుందాం. బాగా క్రిస్పీ క్రిస్పీగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, బాగా కలర్ వచ్చేసింది. మొత్తం ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. స్మెల్ కూడా వచ్చేస్తుంది వేగినట్టు. పర్ఫెక్ట్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం వేసేసుకుందాం.
చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయి సౌండ్ అయితే చూడండి, ఈ సౌండ్ అయితే రావాలి. ఇవి కూడా తీసేసుకుందాం. ఇలా అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. కొద్దిగా ఆనియన్స్, పాలకూర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి లవంగ మొగ్గ paste, chilli sauce, red chilli sauce, tomato sauce, మిరియాల పొడి, లవంగ పొడి, గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి. ఆల్రెడీ మనం గోబీలో అయితే సాల్ట్ వేసాము, టేస్ట్ అయితే చూసుకుని వేసుకోండి. కొద్దిగా కారం. మనం వేయించుకున్న గోబీ అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మొత్తం మ్యాష్ చేసుకుందాం, మొత్తం పట్టించుకుందాం. మసాలా అంతా కూడా ఇలా పట్టించేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఒక బౌల్ అయితే తీసుకుని టిష్యూ అయితే వేసుకోండి. మనం తయారు చేసుకున్న అన్నీ కూడా ఇలా అయితే వేసేసుకోండి. చూడండి, మసాలాతో కలర్ఫుల్గా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకుని ఇలా సన్నగా వేసేసుకోండి. వావ్, గోబీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర. వావ్, నోరూరించే గుమగుమలాడే గోబీ సూపర్ టేస్టీ అండి. అద్భుతం, అమోఘం. టేస్ట్ అయితే చూపించేస్తాను. వావ్, చూడండి, మసాలాతో చక్కగా సూపర్ టేస్టీ అండి. తినే కొద్ది తినాలనిపిస్తుంది. తప్పనిసరిగా మీరు కూడా తీసుకోవాలి ఇలా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్. చిన్న టేస్ట్ ఏమా
బాగుంది.
బాగుందా? Bye bye friends. నా వీడియో నచ్చితే లైక్ మర్చిపోకండి. Bye bye. మీరు కూడా ఇలా తయారు చేసుకొని పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు.